జై తెలంగాణ, జై శ్రీరామ్. నా పేరు దేపావత్ అరుణ్ కుమార్. రంగారెడ్డి జిల్లా Kadthal మండలం పెద్దవేములోనిబావి తండా గ్రామ పంచాయతీ నుండి స్వతంత్ర అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈ 5 ఏళ్లలో మన గ్రామ అభివృద్ధి కోసం చిన్నవేములోని బావి తండా, పెద్దవేములోని బావి తండా సంబంధించిన అన్ని సమస్యలకు నేను పరిష్కారం చూపిస్తానని, మా ప్రజలందరికీ ఎల్లప్పుడూ వారి సేవలో నేను తోడుంటానని మనవి చేస్తున్నాను. మా గ్రామంలో ఇప్పటి వరకు పెద్దవేములోని బావి తండ కానివచ్చు, చిన్నవేములోని బావి తండ కానివచ్చు, అందులో ఉన్న రోడ్లు ఈ తండకి, అందులో ఉన్న వసతులు ఈ తండకి లేవు. ఎందుకంటే ఇప్పటికైనా సరే మా ఊరికి చిన్న చూపే అందరికీ. ఆ పెద్దబావి తండ, చిన్న బావి తండ ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం ఉన్నా కానీ నేను ఆ తండ ఈ తండ అని కాకుండా రెండు తండలకి ఇద్దరు మా వాళ్ళే, ఒకటే గ్రామ పంచాయతీ కాబట్టి అందరికీ ఒకటే విధంగా ఏ వసతి ఏ వసతులు లేకపోయినా ఎప్పుడూ వాళ్లకు తోడుంటానని, కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి నిధులు వచ్చినా మన ఎమ్మెల్యే గారి దగ్గర నుండి అయినా సరే, మన ఎంపీ దగ్గర గారి నుండి అయినా సరే వాళ్ళతోటి మాట్లాడి కొట్లాడి, నాతోని కాకపోయినా మా పెద్దలతోటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి మాకు రావాల్సిన నిధులను నేను తీసుకొస్తానని మనవి చేస్తున్నాను. ఇప్పటికి కూడా మా విలేజ్కి బస్సు సౌకర్యం లేదు, ప్లస్ ఇంకా 2-3 రోడ్డు పడాల్సినవి ఉన్నవి, అవి కూడా రాలేదు. నీటి సౌకర్యం లేదు, డ్రైనేజ్ లేదు. ఇవన్నీ నేను ఉన్న ఈ 5 ఏళ్లలో ఇదే కాకుండా మరి వేరే ఏ సమస్యలు ఉన్నా కానీ నేను పరిష్కరిస్తాను. ఈ 5 ఏళ్ళు నన్ను నమ్మి నన్ను గెలిపించగలరని మనవి. నేను ఒక యువత మరియు యువత నుండి నేను ముందుకొచ్చాను. వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు. ఇప్పుడు కాకపోయినా, ఇప్పుడు నేను గెలవకపోయినా సరే ఈ సేవలకి నేను ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుంటాను.
ఆటోమేటిక్ ఏరియా.
జై సేవాలాల్, సేన్ రామ్ రామ్ బాబు. మార్ నామ్ దేపావత్ అరుణ్ కుమార్, రంగారెడ్డి జిల్లా Kadthal మండలం పెద్దవేములోనిబావి తండా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా స్వతంత్రంగా పోటీ రోజు. ఆజ్ अपन తాండేన్ కానీ పెద్దవేములోనిబావి తండా, చిన్నవేములోనిబావి తండాతి కున్సి సమస్య రతోయ్ మా మునాంగ్ రేతాని से काम करानो केतानी मन एक ఆశ చిన్నప్పటి నుండి అబ్బెదికొని ఏ పెద్దోళ్ళు కాయం కాయం కరు చిన్నలో से దేख करू మన నాంకెరన్నది. अब కాయంగా तो हमारे ఏజే కాడికి కుణి చేని యువత ముందుకు ఆను కేతాని हमारे యువతను సేన్ కేమిలోచు అబ్బి भी से वो ఆను కేతాని ప్లేస్ అజి కాయంగా तो हमारे తాండేన రోడ్ చేని, సీసీ రోడే కానీ బస్సు సౌకర్యం కానీ అండర్ డ్రైనేజ్ బి చేని అబ్బే ఏ తాండేని చేని, పెద్ద లంబాయి తాండేని చేని, చిన్న లంబాయి తాండేని చేని.
ఏసే अब आज 5 వరస్ మన ఓటు घालताని గెలిపిస్తాని మన తమసే ఆదరించిన కానీ కేలేరోజు చిన్నలోని బాయ్ తండది పెద్దలోని బాయ్ తండ చాలా మోటో అయినా బి కానీ మా ఉందరితో పాటు మా పోటీ కరని సిద్ధంగా చూ మనిషి గెలిపిస్తాని. ఈ 5 వరస్ अपन తాండేని కానీ పెద్దలంబాయి తాండేని కానీ కున్సి కామరతోయ్ अपन ఎమ్మెల్యేతి अपन ఎంపీతి జాన్ వాతే కరన్ अपने నావాజో నిధులే से లయన్ में తోడుగారుచు. ప్లస్ అజీ కాయం కతో अपन తాండే మా కత్రాయికో ఆద్మీ అధికారం చలావతో अपन కాहीं के జారీ కొని अपन కాहीं के सकरे కొని अपन యువత చదువుకున్న ఆద్మీ ముందుకు ఆనందం ప్రశ్నించతో ఆజే దాడో अपन ఆంగ్ చాలియా ఆంగ్ బడియా अपन గోర్ జాత్ ముడాంగ్ జాయ. జై సేవాలాల్, రామ్ రామ్.
అరుణ్ అన్న గారి నాయకత్వం అరుణ్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.